నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
జిల్లా అభివృద్ధికి అన్ని శాఖల అధికారులు సమన్వయం మరువలేనిది. జడ్పీ సర్వసభ్య సమావేశంలో జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి హేమలత శేఖర్ గౌడ్ అన్ని శాఖల అధికారులు సమన్వయంతో జిల్లా అభివృద్ధికి అహర్నిశలు కృషి చేశారని జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి హేమలత శేఖర్ గౌడ్ అన్నారు. సర్వసభ్య సమావేశాన్ని జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలోని ఆడిటోరియంలో జడ్పీ చైర్పర్సన్ అధ్యక్షతన మంగళవారం నిర్వహించారు. వైద్య, ఆరోగ్య, వ్యవసాయం, విద్యా విభాగం, పశుసంవర్ధక, విద్యుత్ తమ శాఖ ప్రగతి నివేదికను చదివి వినిపించారు. పలువురు సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలిచ్చారు. అనంతరం పదవీ విరమణ పొందిన గౌరవ సభ్యులకు జిల్లా పరిషత్ తరఫున సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసి సభ్యులను గౌరవప్రదంగా పూల బొకేలు శాల్వాతో పూల బొకేలు శాల్వాతో ఘనంగా సత్కరించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు collector Venkateswarlu, Z P chairperson Hemalatha Shekar Goud, Narsampet శాసనసభ్యులు సునీతా లక్ష్మారెడ్డి, శాసనమండలి సభ్యులు సుభాష్ రెడ్డి, శాసనమండలి సభ్యులు యాదవ్ రెడ్డి, జడ్పీ సీఈఓ ఎల్లయ్య, జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఆయా శాఖల ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు.
సో అది ఎలక్షన్ కోడ్ అయిపోయింది. ఇప్పుడు స్క్రూటినింగ్ చేస్తున్నాము. స్క్రూటినింగ్ అయిన తర్వాత మీ రౌండ్ the clock సర్వీస్లో ఒక స్టాఫ్ నర్సెస్ ఇస్తున్నాము. అదేవిధంగా ఎన్సీడీకి అంటే ఈ హైపర్ టెన్షన్, బీపీకి సంబంధించిన స్టాఫ్ నర్స్ ఉంటారు, వాళ్ళని కూడా మేము ఇస్తాం సార్. ఎందుకంటే అది అండర్ ప్రాసెస్లో ఉన్నది.
ఎప్పటి వరకు వస్తుంది సార్?
ఇంకా మనకి ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది సార్ టైం. చిలిపిచేడు పిఎస్సి కూడా మనము అడిగాం సార్ ప్రపోజల్. సో ఈ రెండు పిఎస్సీలు మనకు షార్ట్లీ వస్తుంది సార్ గవర్నమెంట్ నుంచి రావాలి.
మేము నాలుగు ఐదు సంవత్సరాలు కొట్లాడుతుంటే మా పదవి అయిపోయే పదకాలం అయిపోయిన తర్వాత కూడా మాకు రెండు అట్లీస్ట్ స్టోన్ ఏం వేయకపోయినందుకు.
పుణ్యకాలం అయితే గడిచిపోయింది కదా సార్. ఎంపీపీలు, ఎంపీ ఎంపీటీసీలు అయితే వెళ్ళిపోయింది time.
Sir, Nizampet P H C sanction అయ్యి ల్యాండ్ అక్విజిషన్ కోసం ఆగిపోయిందని చెప్పి గత రెండు మూడు మీటింగ్ల నుంచి మాట్లాడుతున్నాం.
అవును సార్. సరే, మీరు లాస్ట్ మీటింగ్ రికార్డ్ చేసుకుని అక్కడ ల్యాండ్.
పనిచేసిన వాళ్ళం అవుతాం sir.
Thank you sir. Proposals government నుంచి అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి బడ్జెట్ రిలీజ్ అయితే మనకి ఎన్హెచ్ఎంలో మనకి స్టేట్ గవర్నమెంట్కి వస్తుంది సార్. వచ్చిన తర్వాత ఈ ప్రపోజల్ ప్రకారం వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు సార్.
బిల్డింగ్ కట్టింది సార్, దానిలో రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్.
ప్రాపర్గా మెయింటైన్ అవుతుంది ఆ టెంపరేచర్ వరకు అది ఒక్కసారి.
ఇప్పుడు జనరేటర్స్ అన్ని ప్లేస్లలో ఉన్నాయి సార్. రాంపేటలో లేదు సార్. ఇది రీసెంట్గా వాళ్ళు స్టేట్ నుంచి ఆ, అడిగారు సార్, ఎక్కడెక్కడ జనరేటర్స్ అవసరం ఉన్నాయో ఏమున్నాయో సార్. సపరేట్గా వాళ్ళు తెచ్చుకోమని చెప్పాము సార్. కలెక్టర్ ఆర్డర్స్ పడి వాళ్ళు తెచ్చుకున్నారు సార్. ఇంతకుముందు కామన్ హాస్పిటల్ నుంచే డయాలసిస్ సబ్మిట్ అయ్యేది. అప్పుడు కొంచెం కొన్ని కొన్ని ఇష్యూలు ఉంటుండే సార్. ఇప్పుడు డయాలసిస్ సపరేట్ ఉంది సార్, హాస్పిటల్ది సపరేట్ ఉంది.
బ్లడ్ బ్యాంక్ కూడా సపరేట్ ఉంది సార్, ఎంసీహెచ్ కూడా సపరేట్ ఉంది సార్.
గవర్నమెంట్ నిధులు కాకుండా సిఎస్ఆర్ నిధులు అయినా సరే కొంచెం డయాలసిస్ పేషెంట్ల విషయంలో తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకోటి, ఆ మధ్య కరెంట్ ప్రాబ్లం కూడా చాలా ఎక్కువ ఉండే. జనరేటర్ విషయంలో కూడా మీకు కొంచెం కన్ఫ్యూజ్ ఉండే రెండు డిపార్ట్మెంట్ల మధ్యలో. అది కూడా ఆ, మా పేషెంట్లకు ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా చూడాలి. ఎందుకు ఇప్పుడు ఎంతమంది ఉన్నారంటే ఈ పేషెంట్లు ఎన్ని షిఫ్ట్లలో అవుతున్నాయి?
మనకి ఇప్పుడు మూడు షిఫ్ట్లు అవుతున్నాయి సార్. అంతకుముందేమో మనకు ఐదు బెడ్లు ఉండే కాబట్టి మిడ్ నైట్ కూడా చేసేవాళ్ళం మనం. ఇప్పుడు టెన్ యూనిట్స్ ఉన్నాయి సార్. అది చిన్న సబ్మిషన్ సార్. అయితే.
పదకొండు వేల ఐదు వందల పంతొమ్మిది కనెక్షన్లు ఎనభై కోట్ల వ్యయంతో ఇవ్వడం జరిగింది. మిగిలినవి ఇంకా రెండు వేల నాలుగు వందల యాభై ఉన్నాయి. అవి మేము సీరియల్ వైజ్గా కంప్లీట్ చేస్తున్నాము. సో మనకు మెదక్లో సమ్మర్లో, లాస్ట్ సమ్మర్లో మ్యాక్సిమం ఎక్కువ పవర్ యూసేజ్ ఉంటుంది. దాని ఆ విధంగా మనం చూస్తే లాస్ట్ సమ్మర్లో మ్యాక్సిమం రికార్డ్ అయింది ఆరు వందల ఇరవై నాలుగు మెగావాట్స్గా రికార్డ్ అయింది. అదేవిధంగా కన్జంప్షన్ పదకొండు.
మన మెటీరియల్ ఇక్కడ నుంచి అటు తెలిసి తీసుకెళ్లాలంటే, మనకి తీసుకురావాలంటే చాలా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి మన మెటీరియల్ డ్రాయింగ్ పవర్ మనకి ఇంతకుముందు ఉన్నట్టుగా మన మెదక్కే కంటిన్యూ, మెదక్ మన సంగారెడ్డిలోనే ఉండాలని చెప్పేసి ఒక తీర్మానాన్ని పాస్ చేస్తే అందరికీ రైతులకు ఉపయోగంగా ఉంటుందని చెప్పేసి మంత్రి గారు కోరుతాను. రెండవది మనకు లూజ్ వైరింగ్. ఇప్పుడు గౌరవ సభ్యులు అడిగేది కూడా అదే. మీరు ఏంటంటే ఇంతకుముందు ట్రాన్స్ మన పోల్స్ ఏవైతే మన వర్షానికి పడిపోయినాయో వాటిని మాత్రమే రిప్లేస్ చేస్తా ఉన్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే లూజ్ వైరింగ్, వర్షాకాలం వస్తుంది, ట్రాక్టర్లకు మన మెటీరియల్, మన వ్యవసాయానికి సంబంధించినటువంటి మరి పరికరాలన్నీ
ఏమున్నా కానీ అవన్నీ తొందరగా రిజాల్వ్ అయ్యేటట్టు చూడండి. So already ఇప్పుడు ఆనరబుల్ మెంబర్స్ అందరూ కూడా ఏవైతే చెప్తా ఉన్నారో అవన్నీ కూడా నోట్ చేసుకోండి.
Okay sir,
ప్రియారిటీ బేసిస్ మీద కంప్లీట్ చేయండి.
okay sir, note చేసుకున్నాం సార్.
సో ఎవరి మీద అయితే కంప్లైంట్ ఇస్తున్నారో కూడా, సో ఎవరైతే ఫీల్డ్ లెవెల్ వర్కర్స్ ఉంటారో, ఫీల్డ్ లెవెల్ వర్కర్స్ కానివ్వండి, స్టాఫ్ కానివ్వండి, ఆఫీసర్స్ కానివ్వండి, వాళ్ళందరూ హండ్రెడ్ పర్సెంట్ అవైలబుల్ ఉండాలి. So twenty four by seven ఆ మండల్లో ఉండాలా.
Yes sir,
సో అందరు కూడా అవైలబుల్ ఉండాలి. ఎక్కడెక్కడైతే కంప్లైంట్స్ ఏమైనా ఇస్తారో ఇమీడియట్ రిజాల్వ్ కూడా అయి- అయిపోవాలి.
yes,
so అది ప్రియారిటీ బేసిస్ మీద వేయండి. ఈవెన్ గవర్నమెంట్ కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మీద చాలా ఫోకస్ పెట్టినారు. సో అది ఒకసారి మీరు కాన్సన్ట్రేషన్ చేయండి.
తప్పకుండా చేస్తాం సార్. మీరు ఇచ్చిన సూచనలు ఫాలో ఫాలో అవుతాం సార్.
సార్ ఇంకోటి సార్,
కోసం డీడీలు కట్టినటువంటి వాళ్ళు, లేదా ట్రాన్స్ఫార్మర్స్ కోసం డీడీలు కట్టిన వాళ్ళు జనవరి నుంచి ఇప్పటి వరకు మెటీరియల్ రావట్లేదు.
ఎనిమిది ఎనిమిది నెలలు అవుతుంది madam.
ప్రతి ఈడీలు General మీరు
Eight months eighty two డీడీలు కట్టినట్టు నర్సాపూర్ మండలంలో రికార్డ్ అయి ఉంది. ఇప్పటి వరకు ఇవ్వలేదు మేడం. ఏం అడిగినా పైనుంచి లేదు, పైనుంచి రాలేదు, పైనుంచి రాలేదు. పోలీస్.
మరి అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఒక్కొక్కటి ఒక్కొక్కటి రెక్టిఫై చేసుకుంటూ వస్తే కూడా పది సంవత్సరాలు ఇప్పటి వరకు అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుండే. మరి ఎందుకు చేయలేదు అర్థమైతలేదు. మళ్ళీ ఇంత లోటు బడ్జెట్, ఎందుకంటే పవర్లో ఒక పవర్లోనే డెబ్బై ఎనభై వేల కోట్ల రూపాయలు మైనస్ లో ఉన్నాం, అప్పులు చేయడం జరిగింది. మరి దాని గురించి ఆలోచన ఇప్పుడు, ఎందుకంటే బడ్జెట్ లేదు, నిజంగా కూడా బడ్జెట్ లేదు. ఈ బడ్జెట్ సెషన్ అయితే కానీ మనకి బడ్జెట్ రిలీజ్ కాదు.
డిపార్ట్మెంట్ వాళ్ళు రిక్వైర్మెంట్ ఇవ్వడం జరిగింది. కానీ రిక్వైర్మెంట్ సరే వస్తుందేమో, శాంక్షన్ అయితేమో, ఉన్న వాటిని కూడా కరెక్ట్ ఉపయోగించుకోలేకపోతా ఉన్నాం మనం. అది పరిస్థితి. రెండు సార్లు చెప్పినా కూడా మనం చాలా నిర్లక్ష్యానికి కూడా సిబ్బంది చాలా నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. దాని మీద మీరు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తా ఉన్నాం.
ఉంటే మండల స్థాయిలో ఉన్న అధికారులకు కొద్దిగా మీరు ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాను.
అందరికీ నమస్కారం.
ఎస్సీ గారు ఎస్సీ గారు సార్ ఒక నిమిషం.
సార్.
ఎస్సీ గారు, ఈ థర్డ్ వైరు లూప్ లైన్లు అనేది మనం చేసినాం గతంలో కూడా, లేకపోతే పగలు రాత్రి బల్బులు వెలుగుతూ
రిపోర్ట్స్. సో వాళ్ళు మాన్యువల్ గా ఏం కూడా చేయడానికి ఉండదు. సో ఎందుకంటే నేను ఆల్రెడీ ఇటువంటి ఇష్యూస్ చాలా మంది రేజ్ చేస్తున్నారని ఎస్పీడీసీఎల్ సిఎండితో కూడా మాట్లాడిన వాళ్ళు ఫిగర్స్ ఇచ్చినారు. ఫిగర్స్ ఇచ్చి ప్రీవియస్ ఎంత వస్తుంది, ఇప్పుడు ఎంత వస్తుంది. సో అది ఎక్కడ కూడా నాకు ఇంటరప్షన్స్ మాత్రం లేవు. మీరు చెప్పింది ఏంటంటే నార్మల్ నార్మల్ అక్కడ పోతుంది ఇక్కడ పోతుంది స్పెసిఫిక్ కేసెస్ ఉన్నాయి. ఆ స్పెసిఫిక్ కేసెస్ ఏంటంటే సమ్ లోకల్ ప్రాబ్లం వల్లనే, లోకల్ ప్రాబ్లం వల్ల కానీ అది ఒక స్టాండర్డైజ్డ్ మాత్రం లేదు పవర్ ప్రాబ్లం. సో మీరు ఏమైనా నిజంగా అట్లా ఏమైనా ఉంటే కూడా నా నా నంబర్ కూడా ఉంది, మీరు కలెక్టరేట్ కూడా ఫోన్ చేసి చెప్పండి. అది ఇమీడియట్ గా వాళ్ళ డిపార్ట్మెంట్ తోని రెక్టిఫై చేసే బాధ్యత
ఓకే సార్, పవర్ పోయినప్పుడు
ద్వారా కానీ పల్లె ప్రగతి ద్వారా కానీ చేసినాం. చేసినప్పటికీ ఇప్పుడు ఆ వెలుతురులో మనం చూస్తా ఉన్నాం. కానీ ఇక్కడ సమస్య ఏమొచ్చిందంటే సార్, ఏ ఎక్కువ గ్రామంలో నాలుగు ఐదు ట్రాన్స్ఫర్స్ ఉంటాయి సార్, ట్రాన్స్ఫార్మర్స్.
ఇంకొకటి సార్, మా నార్సింగి మండలంలో వల్లూరు అనే విలేజ్ ఉంది సార్. వల్లూరు విలేజ్ కు చేగుంట నుంచి సప్లై అయింది సార్. ఎప్పుడైనా మనకు లైన్ ఏదైనా తీసుకోవచ్చు, ఏదైనా ఇబ్బంది అయినప్పుడు మాత్రం.
అదే లెవెన్ కేవీది మనము ఇక్కడ నుంచి లైన్ వేసుకోవాలని చెప్పి ప్రపోజల్ పంపించాము. అది అది వస్తేనే చేపిస్తాము.
అదే one point two one point two kilometer sir. అది వన్ పాయింట్ టూ కిలోమీటర్ మీద మనం లైన్ వేసుకుంటే చిట్టోజిపల్లిలో పవర్ ఆడ ట్రాన్స్ఫార్మర్లు పెద్ద ఉన్నాయి, మనకు పవర్ సరిపోతుంది. అది కనెక్షన్ ఇస్తే బాగుంటుంది.
బ్రేకర్ బ్రేకరు అది లైన్ వేసుకోవాలి మనం. అది ప్రపోజల్ పంపించాము, వస్తే చేసేస్తాం, అది చేస్తాం.
దయచేసి సార్ చిన్న పని.
ఇచ్చేసిండ్రు. సో టోటల్ ఏంటంటే కొద్దిగా వెరిఫికేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో అదొక్కటి వెరిఫై చేసి అంటే తప్పులు ఏం జరగకుండా చూసుకోవడానికి ప్రాపర్ వాళ్ళ అకౌంట్లోనే వేస్తున్నామా లేదో వాళ్ళతో ఒకసారి మళ్ళీ కన్ఫర్మ్ చేసుకొని వాళ్ళ అకౌంట్ నెంబర్ ఐఎఫ్ఎస్సి కూడా తీసుకొని అందరికీ మళ్ళీ ఇచ్చేస్తున్నాం. టోటల్ అన్ని కూడా total three ninety nine మందికి ఇచ్చినారు.
sir submission
ఎవరైనా ఎంతమంది అప్లై చేసినారు?
సబ్మిషన్ సార్, యాక్చువల్గా డిస్ట్రిక్ట్ మొత్తం లోపల nineteen hundred and forty two మెంబర్స్కు return చేయాల్సి ఉంది సార్.